జగన్ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేట్రేగిపోయిన నెల్లూరు జిల్లా వైసీపీ నేత అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అనుచరుల్ని ముందు పెట్టి గ్రావెల్, మట్టి, క్వార్జ్, ఇతర ఖనిజాలు పెద్ద ఎత్తున దోచుకున్నారు. నియోజకవర్గంలోని చెరువుల్ని గుల్ల చేశారు. కొండలు పిండి చేశారు. అప్పట్లో ఎన్ని ఫిర్యాదులందినా, బాధితులు ఘోషించినా చర్యలు కరువయ్యాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక బాధితులు ఒక్కొక్కరుగా ఆయన అక్రమాలు, అరాచకాల గుట్టు బయటపడుతున్నారు. ఒక్కో దానిలో పోలీసులు తీగ లాగుతున్న కొద్దీ ఆ నాయకుడి అవినీతి, అరాచకాలు వెలుగు చూస్తున్నాయి. కేసులకు భయపడే ప్రసక్తే లేదంటూ ఇటీవల వరకు బీరాలు పలికిన ఆ నాయకుడు పోలీసులు గాలిస్తుండటంతో పత్తా లేకుండా పోయారు.
గత ఐదేళ్లు నెల్లూరు జిల్లాలో అన్నీ తానై అవినీతి, అక్రమాలు, కబ్జాలకు తెగబడ్డ వైసీపీ నేత ఇప్పుడు పరారీలో ఉన్నారు. అప్పట్లో రాష్ట్రస్థాయి పదవిలో కొనసాగిన ఆ నేత అక్రమాలకు తెగబడి వందల కోట్లు కొల్లగొట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది రెవెన్యూ అధికారుల సాయంతో ప్రభుత్వ, ప్రైవేటు భూముల్ని కబ్జా చేశారన్న అభియోగాలు ఉన్నాయి. వెంకటాచలం మండలం కాకుటూరులో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న 60 కోట్ల రూపాయలకు పైగా విలువైన 14 ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా పేర్కొంటూ తన బినామీల పేరిట రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేయించారని, దీనికోసం ఆయన ఓ తహసీల్దార్ లాగిన్ ఐడీని దొంగిలించారన్న ఆరోపణలున్నాయి. 2021 ఆగస్టులో దీనిపై కేసు నమోదైనా పోలీసులు ఈ నేత జోలికి వెళ్లలేదు. వెంకటాచలం మండలంలోనే 100 కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రభుత్వ, దేవాదాయ భూముల్ని ఆయన కబ్జా చేశారనే ఆరోపణలు ఉన్నాయి. నెల్లూరు గ్రామీణ మండలంలోని ఓ ఊరిలో దళితుల భూముల్ని ఆయన ఆక్రమించుకున్నారు. అధికారులు సర్వే చేసి కబ్జా నిజమేనని తేల్చి తిరిగి దళితులకు ఆ భూములిప్పించారు. అదే గ్రామంలో విశ్రాంత ఉద్యోగుల ఇళ్ల స్థలాల్ని ఆ నాయకుడు కబ్జా చేశారు. దీనిపై యజమానులు కేసు పెట్టారు. పొదలకూరు మండలంలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని తన బినామీల పరం చేయించారని, తహసీల్దార్ను అడ్డుపెట్టుకుని అక్రమ వసూళ్లు, భూ కబ్జాలు చేశారనే అభియోగాలు ఉన్నాయి. దీంతో ఆ తహసీల్దార్ అప్పట్లో సస్పెండ్ అయ్యారు. సర్వేపల్లి నియోజకవర్గంలో 3,300 ఎకరాల భూమి పంపిణీ చేశామని అధికారులు చెప్తున్నారు. ఆ వైసీపీ నేత మాత్రం 7,200 ఎకరాలు పంచామని ప్రకటిస్తున్నారు. ఆ 3,900 ఎకరాల భూములు ఎవరి పరమయ్యాయో తేలాల్సి ఉంది. వెంకటాచలం మండలంలోని కనుపూరు చెరువులో 15 కోట్ల రూపాయల విలువైన గ్రావెల్ను తవ్వి రియల్ ఎస్టేట్ లేఅవుట్లకు తరలించి సొమ్ము చేసుకున్నారు. సర్వేపల్లి రిజర్వాయర్లో భారీ ఎత్తున గ్రావెల్ అక్రమ తవ్వకాలు చేపట్టారు. ఏకంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి యథేచ్ఛగా తవ్వేశారు. పొదలకూరు మండలం వరదాపురం సమీపంలోని రుస్తుం మైన్స్లో కోట్ల రూపాయల విలువైన క్వార్ట్జ్ కొల్లగొట్టారన్న అభియోగాలు ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మైనింగ్ అధికారుల ఫిర్యాదుతో దీనిపై ఇటీవల కేసు నమోదైంది. అందులో ఈ నాయకుడు కీలక నిందితుడు. విచారణకు రావాలని 3 సార్లు పోలీసులు నోటీసులు ఇచ్చినా బేఖాతరు చేశారు. పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉండడంతో పరారయ్యారు.
వైసీపీ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రభుత్వ భూములు, చెరువులు, కొండల్ని కొల్లగొట్టి 100 కోట్లకు పైగా విలువైన గ్రావెల్, మట్టి దోచుకున్నారన్న అభియోగాలు ఉన్నాయి. ఈ నాయకుడి ప్రధాన అనుచరులే గ్రావెల్ దందా నడిపించారు. కృష్ణపట్నం పోర్టు సమీపంలో ముత్తుకూరు, వెంకటాచలం మండలాల సరిహద్దుల్లో రోడ్డుపై అనధికారికంగా టోల్గేట్ పెట్టేశారు. కంటైనర్లతో వెళ్లే భారీ వాహనాల నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడేవారు. ముత్తుకూరు మండలంలోని థర్మల్ కేంద్రాల ద్వారా వచ్చే బూడిదను అధిక ధరలకు విక్రయించి భారీగా సొమ్ము చేసుకున్నారు. 2014-19 మధ్య టీడీపీ హయాంలో డేగపూడి, బండేపల్లి కాలువ పనులు, చిట్టేపల్లి వద్ద 4.5 కోట్ల రూపాయలతో భారీ శుద్ధ జల ప్లాంటు పనులు చేపట్టారు. వైసీపీ అధికారంలోకొచ్చాక సదరు నేత ఆ కాంట్రాక్టర్లను కమిషన్ల కోసం బెదిరించి పనులు నిలిపివేయించారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పంట కాలువల్లో పూడికతీత, ఇతర పనులు చేయకుండానే బిల్లులు చేయించుకుని భారీగా డబ్బులు కొట్టేశారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నాయకుడు కరోనా సమయంలో విరాళాల పేరిట వసూలు చేసినవి, మద్యం అక్రమ విక్రయాల ద్వారా కూడగొట్టిన సొత్తుతో నెల్లూరులో ఓ భారీ భవనాన్ని నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. విదేశాల నుంచి ఖరీదైన వస్తువుల్ని తెప్పించి అందులో పెట్టారు. అందుకే ఆ ప్రాంతవాసులంతా దాన్ని కరోనా భవనమని, రాయల్ ప్యాలెస్ అని పిలుస్తుంటారు. 2014 సార్వత్రిక ఎన్నికలప్పుడు గోవా నుంచి కల్తీ మద్యం తెప్పించి తన నియోజకవర్గంలోని ఓటర్లకు పంపిణీ చేశారు. ఆ కల్తీ మద్యం తాగి అప్పట్లో కొందరు మరణించారు. ఈ కేసులో సదరు నాయకుడు ఓ నిందితుడు. టీడీపీ నాయకుడు ఒకరికి విదేశాల్లో ఆస్తులు, అక్కడి బ్యాంకుల్లో డిపాజిట్లున్నాయని ఆరోపిస్తూ సదరు వైసీపీ నేత ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి మీడియాకు విడుదల చేశారు. దీంతో వైసీపీ నేతపై కేసు నమోదైంది. అధికారంలోకొచ్చిన వెంటనే ఆ కేసుకు సంబంధించిన పత్రాల్ని నెల్లూరు కోర్టు నుంచి మాయం చేశారు. తోటపల్లి గూడూరు మండలం కోడూరుకు చెందిన బీసీ నేత గంగాధర్ మత్స్యకార పాళానికి చెందిన భూముల్ని లీజుకు తీసుకుని రొయ్యల సాగు చేస్తుండగా వాటిని అటవీ భూములని ముద్రవేసి బలవంతంగా చెరువులు ధ్వంసం చేశారు. కోటి రూపాయల విలువైన రొయ్యల్ని సముద్రం పాల్చేశారు. దీనిపై బాధితుడు గంగాధర్ న్యాయపోరాటం చేశారు. అటవీశాఖ అధికారులు దోషులుగా హైకోర్టులో నిలబడి తప్పు అంగీకరించారు. పొదలకూరు మండలంలో ఓ వైసీపీ నాయకుడు పనికి పిలిస్తే వెళ్లలేదని నెల్లూరు రూరల్ మండలం కందమూరుకు చెందిన దళితుడు ఉదయగిరి నారాయణపై దొంగతనం నిందలు వేసి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి చంపేశారు. అనంతరం అడవిలో ఉరేసుకున్నట్లు చిత్రీకరించారని, పోస్టుమార్టం చేసిన వైద్యాధికారుల్ని కూడా బెదిరించి ప్రలోభపెట్టి ఆత్మహత్య అని రాయించారనే ఆరోపణలు ఉన్నాయి. ఆనవాళ్లు దొరక్కుండా పోలీసు బందోబస్తు మధ్య కుల సంప్రదాయాలకు విరుద్ధంగా మృతదేహాన్ని దహనం చేయించారు. ఇదంతా సదరు వైసీపీ నేత ఆధ్వర్యంలోనే జరిగింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ వైసీపీ నేత బాధితులు ఒక్కొక్కరుగా వచ్చి ఆయన అక్రమాలు, అరాచకాల గుట్టు బయటపెడుతున్నారు. వీటిలో కొన్నింటిపై ఇప్పటికే పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. విచారణకు రావాలని పోలీసులు నోటీసులు ఇస్తుంటే అరెస్టు భయంతో 11 రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు. పోలీసుల కంటపడకుండా పరారీలోకి వెళ్లిపోయారు.